ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్య భారముండును అని ప్రవచనకర్త ప్రవక్త అయిన యెషయా తెలియచేస్తున్నాడు. దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తి చేత ప్రవక్తలు మాట్లాడిన మాటలు చాలా బలమైనవి, శాశ్వతమైనవి సోదరులారా. ఏలయనగా మనకు శిశువు పుట్టాడు అని చెప్తున్నాడు. అనగా మనకు యేసు పుట్టాడు. యేసు పుట్టి ఆయన కుమారునిగా రాజ్య భారాన్ని మోయబోతున్న దేవాతి దేవుని యొక్క ప్రియకుమారుడు అని రుజువుగా వేల సంవత్సరముల క్రితమే ప్రత్యక్షపరుస్తూ ఉన్న ఈ యొక్క ప్రవచన వాక్యాన్ని చూడండి. ఈయన భుజము మీద రాజ్య భారం ఉండే ఆయన సమస్తమైన మానవాళి యొక్క భారాన్ని భరించుటకే ఈ లోకంలోనికి రాబోతూ ఉన్నాడు అని ప్రవక్త తెలియచేస్తూ ఉన్నాడు. అంతేకాదు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని పేరు ఆయనకు పెట్టబడుతుంది అని చెప్పాడు. కనుక మనకు యేసు పుట్టాడు సోదరులారా. కానీ ఈ యేసు క్రీస్తుగా ఆయన సమస్త లోక భారాన్ని అంతటిని కూడా, రాజ్య భారాన్ని ఆయన భుజము మీద మోసే కుమారుడు అని మీ హృదయములో ప్రత్యేకముగా ఈ యొక్క భాగాన్ని ప్రతిదినము జాగ్రత్తగా మీరు ఆలకించి వీటిని బట్టి లేఖనములు అనేకములు మీరు గ్రహించినట్లుగా దేవుని కృప మీరు పొందాలని ఆశిస్తూ ఉన్నాను.